హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము మిరియాల రసం చేసుకుందామండి. ఇందులోకి 2 టమాటాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఉప్పు, పసుపు వేసేసి వాటర్ వేసి ఉడకపెట్టుకుందామండి. ఇప్పుడు మనం రసం పొడికి కావాల్సినవి రెడీ చేసుకుందాము. ఒక 2 స్పూన్స్ మిరియాలు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి అండి. అది పొడి చేసి పక్కన పెట్టుకుని తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, టమోటాలు నేను ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇది చల్లగా అయిపోయాక ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి, బౌల్లో ఒక 1 స్పూన్ ఆయిల్ తీసుకుంటే చాలండి. మీకు కావాలంటే ఎక్కువ వేసుకొని, నేనైతే 1 స్పూనే వేసాను. ఇందులో 3 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసానండి. ఇది ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న వాటర్ని ఇందులో పోసేద్దామండి. టమోటా రసంని ఇప్పుడే వేసాం కదండి. ఎండుమిరపకాయలను ఒకసారి నలిపేసుకోండి, కారం వాటర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. పులుపు ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రసం పొడి మిక్సీ చేసుకున్నాను కదండి, అది కూడా యాడ్ చేసేసాను. ఉప్పు కూడా యాడ్ చేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేయాలండి. చూడండి, ఇది నేను సిమ్లో ఉడికించుకున్నాను. ఈ విధంగా వచ్చే వరకు ఉడికించి తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి ఒక్కసారి కదిపేసి పక్కన పెట్టుకుందాము. మీకు చూపిస్తాను రసం ఎంతవరకు తెల్లాలి అనేది. ఒకసారి ఉప్పు కూడా చూసుకోండి. చూడండి, రసం ఈ విధంగా వచ్చేటప్పుడు సిమ్లోనే ఉంచండి, హైలో పెట్టొద్దు. హైలో పెట్టి మీరు ఒక్క నిమిషం అట్లా వెళ్ళినా కానీ రసం తెల్లిపోతాయి, మళ్ళీ టేస్ట్ ఉండదు. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ వదిలేయండి. ఇప్పుడు చూడండి, రసం తెల్లడం స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇంత మాత్రం తెల్లు వస్తే ఆపేయాలండి. ఇంతకు మించి నేను తెల్లనివ్వను. మళ్ళీ నురుగంతా పోయే వరకు తెల్లితే రసం టేస్ట్ పోతుందండి. Thank you అండి, బాయ్.